హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చెప్పుకోబోయే టాపిక్ వచ్చేసరికి హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీలో మనం మంచి బెనిఫిట్స్ ఉన్న పాలసీని ఎంచుకోవటం ఎలా, దీంతోపాటు మనకి ప్రీమియమ్స్ ఇయర్ ఆన్ ఇయర్ కానీ అదేవిధంగా ఏజ్ బ్యాండ్ ప్రకారం మనకి పెరుగుతూ ఉంటాయి. ఈ పెరిగే ప్రీమియమ్స్ని ఏ విధంగా మనం కంట్రోల్ చేసుకోవాలి అంటే తగ్గించుకోవాలి, రిడక్షన్ చేసుకునే అవకాశం ఏమైనా ఉంటుందా? దీనివల్ల తగ్గించుకోవడం వల్ల ఎవరైతే కస్టమర్ ఉంటారో హెల్త్ ఇన్సూరెన్స్ రిలేటెడ్గా వాళ్ళకి చాలా బెనిఫిట్. కాబట్టి వాళ్ళు ఏ విధంగా ఈ హెల్త్ ఇన్సూరెన్స్ని ఎంచుకోవాలి, ప్రీమియం తక్కువ ఏ విధంగా చూసుకోవాలి అనేది కూడా ఈరోజు కాన్సెప్ట్లో మనం తెలుసుకుందాం. వివరాల్లోకి వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. మనకి హెల్త్ ఇన్సూరెన్స్ రిలేటెడ్గా ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇన్ని రకాల ప్లాన్స్ అయితే తీసుకోవచ్చు. ఫ్యామిలీ లైఫ్ రిలేటెడ్గా, ఎడ్యుకేషన్, ప్రతి ఒక్కటి ఇన్సూరెన్సే. క్రిటికల్ అయితే క్యాన్సర్, మెడికల్, హాస్పిటలైజేషన్, అలాగే సీనియర్స్కి సపరేట్గా సీనియర్ హెల్త్ కానీ సీనియర్ లైఫ్ కానీ రకరకాల హెల్త్ ఇన్సూరెన్స్లు అయితే ఉంటాయి. మనం every year on year renewal అయితే కంపల్సరీగా హెల్త్ ఇన్సూరెన్స్లో చేసుకోవాలి. ఈ రెన్యువల్ చేసుకునే టైంలో మనకి ప్రీమియమ్స్ పెరుగుతూ ఉంటాయి. ఈ ప్రీమియమ్స్ పెరిగేటప్పుడు కొంతమందికి సడన్గా 5,000, 9,000, 10,000, 15,000 అబోవ్ కూడా పెరగటం బేస్డ్ ఆన్ సమ్ అష్యూర్డ్. ఏదైనా సరే మనకి బేస్డ్ ఆన్ సమ్ అష్యూర్డ్ ప్రకారం పెరుగుతుంది. వీటిని మనం ఎలా తగ్గించుకోవాలో ఈరోజు తెలుసుకుందాం. కొంతమందికి ఈ ప్రీమియమ్స్ పెరుగుతూ ఉంటే రెన్యువల్ టైంలో కోపం వచ్చేస్తూ ఉంటుంది, ఎటువంటి క్లెయిమ్స్ చేయట్లేదు మేము కానీ ప్రీమియమ్స్ ఎక్కువ కట్టుకుంటున్నామని. కానీ బేస్డ్ ఆన్ వాళ్ళు ఏం చేస్తూ ఉంటారంటే premiums rise by year on year ఒక్కొక్కసారి 20 to 50% వరకు ఇయర్ టు ఇయర్ పెరిగిపోతూ ఉంటాయి. దీన్ని ఏ విధమైన హ్యాక్ చేయాలన్నా కూడా కుదరదనమాట. చాలామంది హ్యాక్ చేద్దామా, దీన్ని కంట్రోల్లో పెట్టుకుందామా అనే టైప్లో కూడా ఈ ప్రీమియమ్స్ రిలేటెడ్లో ఉండదు. సో దీనికి ఒక 5 వేస్ అయితే మనం గమనించవచ్చు, ఎందుకు మన హెల్త్ ఇన్సూరెన్స్ ప్రీమియంని తగ్గించుకోవడానికి. ఆ 5 వేస్ ఏంటో కూడా ఒకసారి చెప్తాను. మనం పాలసీ తీసుకునేటప్పుడే ఫస్ట్ పాయింట్ వచ్చేసరికి family floter ఆప్షన్ అయితే ఎంచుకోవాలి. ఎందుకంటే family floater option suppose 10 lakhs sum assured తీసుకుంటే ఈ 10 lakhs sum assured అనేది ఫ్యామిలీలో ఉన్న ఇద్దరు పెద్దలకి కానీ ఇద్దరు పిల్లలకి కానీ ఒకే ఫ్యామిలీలో 10 lakhs coverage రావడం జరుగుతుంది. ఇండివిజువల్ బేసిస్లో అయితే ప్రీమియం పెరుగుతుంది, అంటే ప్రతి ఒక్కళ్ళకి 10 lakhs తీసుకోవడం వల్ల పెరుగుతూ ఉంటుంది. ఎందుకంటే యూజ్ చేయవచ్చు, చేయకపోవచ్చు. మీకు ప్రీమియం పెరుగుతుంది అని కోపం వస్తున్నప్పుడు కానీ లేకపోతే కట్టలేను అని ఇబ్బంది పడుతుంది దేనికి, ప్రీమియమ్స్ ఇంక్రీజ్ అవుతుంటే. సో ఇండివిజువల్గా ప్రతి ఒక్కళ్ళకి తీసుకుంటే ఆటోమేటిక్గా ప్రీమియం ఏమవుతుంది, ఇంక్రీజ్ అయిపోతూ ఉంటుంది. సో ఫస్ట్ పాయింట్ వచ్చేసరికి family floter ఆప్షన్ అనేది మనం ఎంచుకోవాలి.
ఈ family floter అనే ఆప్షన్ని మనం ఎంచుకోవటం వల్ల ఈ ప్రీమియం ఇంక్రీజ్ అయ్యే డిపెండింగ్ కూడా ఏజ్ని బట్టి, ప్రొఫైల్ని బట్టి, అలాగే ఓల్డెస్ట్ మెంబర్ అంటే ఎవరైతే నలుగురు కానీ ఆరుగురులో కానీ హయ్యెస్ట్ ఏజ్ మెంబర్ ఎవరైతే ఉంటారో దాని ప్రకారం అయితే మీకు ప్రీమియం కవరేజ్ అనేది పడటం జరుగుతుంది. ఇక్కడ మనం ఎగ్జాంపుల్గా కనుక తీసుకుంటే ఒక ఫ్యామిలీలో నలుగురు పర్సన్స్కి హెల్త్ ఇన్సూరెన్స్ family floter తీసుకున్నారనుకుందాం. వాళ్ళల్లో హయ్యెస్ట్ ఏజ్ వచ్చేసరికి ఒక 40 ఇయర్స్ ఉంది అనుకుందాం. ఈ 40 ఇయర్స్ ఏజ్ అతన్ని బేస్ చేసుకుని రిమైనింగ్ 3 పర్సన్స్ కూడా ఫ్యామిలీ ఫ్లోటర్లో హెల్త్ ఇన్సూరెన్స్ ఇవ్వడం జరిగింది. సపోజ్ ఒక 10 lakhs సమ్ అష్యూర్డ్కి 40 ఇయర్స్ ఏజ్ ఉన్న family floter 4 పర్సన్స్కి ఏజ్ బ్యాండ్ 40 ఇయర్స్ ఎవరైతే హైయెస్ట్ ఏజ్ ఉంటుందో వాళ్ళని కన్సిడర్ చేస్తారు కాబట్టి 10 lakhs age ఉన్న పర్సన్కి, 10 lakhs sum assured ఉన్న పర్సన్కి ఒక 30,000 అయితే ప్రీమియం పడింది. అదే కనుక ఇండివిజువల్లో గమనిస్తే అంటే నలుగురికి 4 10 లక్షల చొప్పున తీసుకోవాలి కాబట్టి ఖచ్చితంగా అది 50,000 వరకు రీచ్ అవుతుంది. అక్కడ 20,000 అనేది భారం అవటం జరుగుతుంది. సో ఇక్కడ ప్రిఫర్ చేసేటప్పుడే ఎటువంటి డిసీజు అటాక్ అవ్వకముందు ఫస్ట్ గుర్తుంచుకోవాల్సిన పాయింట్ ఏంటంటే డిసీజ్ అనేది అటాక్ అవ్వకూడదు. హెల్త్ ఇన్సూరెన్స్ రిలేటెడ్గా మెయిన్ ఫస్ట్ డిసీజ్ లేకుండా హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకునే వాళ్ళకి డిసీజ్ వచ్చాకంటే బీపీ, షుగర్ ఏదైనా మెడిసిన్ వాడితే అది pre existing disease, already disease ఉన్నట్టు అది మెన్షన్ చేయాలి, లేకపోతే పాలసీ క్యాన్సిల్ అయిపోతుంది, క్లెయిమ్ రిజెక్ట్ అయిపోతుంది. అలాంటి వాళ్ళకి ప్రీమియం ఎక్కువ పడుతుంది. అదే కనుక ఎటువంటి డిసీజ్ లేదనుకో వాళ్ళకి తక్కువ ప్రీమియం పడుతుంది. సేమ్ యాజ్ ఇప్పుడు చెప్పిన విధంగా ఫ్యామిలీ ఫ్లోటర్లో ఇండివిజువల్కి మధ్య తేడా కూడా 15,000 to 20,000 మధ్య ఉంటుందన్నమాట. సెకండ్ పాయింట్ వచ్చేసరికి add deductibles for your policy. ఎందుకంటే ఇక్కడ ఇన్సూరెన్స్ పాలసీ తీసుకునేటప్పుడే తక్కువ వయసు ఉందనుకోండి, ఏజ్ ఫ్యామిలీకి 25 ఇయర్స్ చిల్డ్రన్స్ పిల్లలు తక్కువ ఏజ్ ఉందనుకోండి, వాళ్ళ ఫ్యామిలీకి డిసీజ్ అటాక్ అయ్యే పరిస్థితి చాలా తక్కువ ఉంటుంది. అబోవ్ 40 వరకు, 40 లోపు వరకు వాళ్ళకి ఎటువంటి డిసీజ్ వచ్చే ఆస్కారం చాలా తక్కువ పరిధి అనమాట, 95%. సో వాళ్ళు ఈ deductible ఆప్షన్ ఎంచుకోవటం వల్ల ఇక్కడ 25% అంటే 24,000 అంటే లక్షకి 25,000. అదేవిధంగా 15% అంటే లక్షకి 15,000. సేమ్ ఇలా deductible ఆప్షన్ ఎంచుకుంటే వాళ్ళు ఏదైనా క్లెయిమ్కి వెళ్ళినప్పుడు ఆ పర్సంటేజ్ అందులోంచి deductible అవుతూ ఉంటుందన్నమాట. సో 10% deductible పెట్టుకున్నప్పుడు ఏదైనా హాస్పిటలైజేషన్ అయినప్పుడు 10 lakhs కనుక అక్కడ క్లెయిమ్ అయితే 1 lakh rupees customer కట్టుకోవాలి 10% deductible పెట్టుకున్నప్పుడు. అంటే రిమైనింగ్ 9 lakhs మాత్రం కంపెనీ హాస్పిటల్కి పే చేస్తుంది. దీన్ని deductible అమౌంట్. సో ఈ ఆప్షన్ని పెట్టుకోవటం వల్ల 25% వరకు ఇక్కడ చూపించిన విధంగా దీని ప్రకారం మనకి ప్రీమియంలో డిస్కౌంట్ ఇవ్వటం జరుగుతుంది. నియర్లీ 40 to 50% వరకు డిస్కౌంట్ అయితే రావటం జరుగుతుంది. ఇక్కడ ఎగ్జాంపుల్గా తీసుకుంటే సమ్ అష్యూర్డ్ కనుక ఒక 5 lakhs ఉన్న వ్యక్తి అతనికి 4 lakhs claim అయింది అనుకుందాం. deductible 1 lakh పెట్టుకుంటే కనుక అతనికి 3 lakhs అనేది అతని చేతికి పడుతుంది. అతను కంపెనీ నుంచి, ఇన్సూరెన్స్ కంపెనీ నుంచి హాస్పిటల్కి పే అవుతుంది. 1 lakh అనేది కస్టమర్ కట్టుకోవాలి, హెల్త్ ఇన్సూరెన్స్ కస్టమర్ ఎవరైతే వాళ్ళు కట్టుకోవాలి. అదేవిధంగా ఇతను deductible ఇక్కడ ఏం పెట్టుకున్నాడు, 1 lakh పెట్టుకున్నాడు. కానీ హాస్పిటలైజేషన్కి వెళ్ళినప్పుడు 80,000 అయింది. కానీ deductible ఎంత పెట్టాడు, 1 lakh పెట్టాడు. కాబట్టి ఖచ్చితంగా 80,000 కస్టమరే కట్టుకోవాలి. deductible వల్ల ప్లస్ ఉంది, మైనస్ ఉంది. కానీ ఏజ్ బ్యాండ్ ప్రకారం మాత్రమే ఈ deductible ఆప్షన్ ఎంచుకోవాలి. చాలా తక్కువ ఏజ్ ఉన్న వాళ్ళకి నియర్లీ 10 years అయినా, 15 అయినా, 20 years అయినా ఎటువంటి క్లెయిమ్స్ అవ్వవు. వాళ్ళకి ప్రీమియం తగ్గించుకోవటం కోసం ప్లస్ రెన్యువల్ చేసినప్పుడు ఫ్యామిలీ డిస్కౌంట్ ఇస్తారు. దీంతోపాటు ఫ్యామిలీ డిస్కౌంట్ రెన్యువల్లో ఎటువంటి క్లెయిమ్ జరగలేదు కాబట్టి ఫ్యామిలీ డిస్కౌంట్ కింద నియర్లీ 5,000 నుంచి 10,000 మధ్య బేస్డ్ ఆన్ సమ్ అష్యూర్డ్ ప్రకారం డిస్కౌంట్ అనేది వస్తుంది. ఎటువంటి క్లెయిమ్ చేయలేదు కనుక. ప్లస్ ఇలా deductible ఆప్షన్ ఎంచుకోవటం వల్ల నియర్లీ అది కూడా 5,000 నుంచి 10,000 వరకు deductible కింద ఎటువంటి క్లెయిమ్ చేసుకుంటే ఇతను ఆ సమ్ అష్యూర్డ్ నుంచి డిడక్ట్ చేసుకుంటాడు కాబట్టి దాని కింద కూడా ఈ ఆప్షన్లో ఇవ్వటం జరుగుతుందన్నమాట. సో ప్రీమియమ్స్ ఈ విధంగా ఫస్ట్ వచ్చేసరికి family floter తీసుకోవాలి. రెండు deductible ఆప్షన్ని తక్కువ ఏజ్ బ్యాండ్ వాళ్ళు ఖచ్చితంగా ఎంచుకోవచ్చు. దీనివల్ల వాళ్ళు డిసీజ్ బారిన పడే ఛాన్స్ తక్కువ ఉంటుంది కాబట్టి క్లెయిమ్స్కి వెళ్ళే ఛాన్స్ కూడా ఉండదు. కాబట్టి మేజర్గా వాళ్ళు ఈ ఆప్షన్ ఎంచుకొని ప్రీమియంని అయితే తగ్గించుకోవడానికి అవకాశం ఉంది. థర్డ్ ఆప్షన్ వచ్చేసరికి super top up to your policy. ఎందుకంటే ఆల్రెడీ పాలసీ ఉంది మనకి, ఒక 5 lakhsకి ఉంది, లేకపోతే ఒక 20 lakhsకి ఉంది మనకి. ఆల్రెడీ 20 lakhs సమ్ అష్యూర్డ్కి ఒక family floter పాలసీ తీసుకున్నాం, అలాగే deductible ఆప్షన్ ఎంచుకున్నాం. ఇప్పుడు మూడోది వచ్చేసరికి టాప్అప్ తీసుకోవాలి. ఎందుకు, ఇంకో 20 లక్షలు పెట్టి పాలసీ తీసుకున్నాం అనుకోండి, మళ్ళీ సెకండ్ది సేమ్ అదే 40,000 50,000 ప్రీమియం కట్టాలి. అదే టాప్అప్లో అయితే అంత అవసరం లేదు, 5,000 నుంచి 10,000 మధ్య 50 lakhs sum assured అయినా వచ్చేస్తుంది. టాప్అప్ అనేది ఏంటంటే ఆల్రెడీ మన దగ్గర ఉన్న 20 lakhs sum assured ఏదైతే ఉందో అది యూజ్ చేసుకున్న తర్వాత ఇంకా అడిషనల్గా ఉన్న ఈ 40-50 lakhs top-up ఏదైతే ఉందో అది తీసుకుంటామో దాని నుంచి యూటిలైజ్ చేసుకోవచ్చు. ఫస్ట్ మాత్రం డైరెక్ట్గా మనకున్న హెల్త్ ఇన్సూరెన్స్ నిల్ అవ్వాలి. తర్వాత మన టాపప్ పాలసీస్ ఏదైతే ఉందో దాని నుంచి మనం ఆ టాపప్ ఎంతవరకు తీసుకుంటే అంతవరకు యూటిలైజ్ చేసుకునే అవకాశం అయితే ఉంది. సో ఇక్కడ ఎగ్జాంపుల్గా మనం చూసుకుంటే ఒక 50 లక్షల super top up పాలసీ అయితే మనం తీసుకుందాం అనుకుంటే ఇందులో deductible ఒక 5 lakhs మనం పెట్టుకున్నాం ఆల్రెడీ ఫస్ట్ ఆప్షన్ కింద. అంటే ఫస్ట్ 5 lakhs premium ఏదైతే క్లెయిమ్ ఉందో అది మనం చెల్లించుకోవాలి. సపోజ్ ఒక 10 lakhs కనుక మనకు సమ్ అష్యూర్డ్ ఉంటే అందులో ఫస్ట్ 5 lakhsకి డిడక్టబుల్కి మనం చెల్లించుకుంటాం కాబట్టి నెక్స్ట్ 5 lakh 1 rupee నుంచి అప్ టు 60 lakhs వరకు, ఎందుకంటే 10 lakhs ఏమో టాపప్ పాలసీ ఉంది సమ్ అష్యూర్డ్, 50 lakhs ఏముంది మనకి deductible, 50 lakhs వచ్చేసరికి టాపప్ ఉంది. సో 50 + 10 60, ఈ 60లో 5 lakhs వరకు మనం deductible పెట్టాం. అంటే హాస్పిటలైజేషన్ అప్పుడు క్లెయిమ్ అయినప్పుడు ఫస్ట్ 5 lakhs వరకు కస్టమర్ కట్టుకుంటాడు. ఆ తర్వాత రిమైనింగ్ 55 lakhs అంటే మేజర్ అమౌంట్ కంపెనీ పే చేస్తుంది హాస్పిటల్కి. ఈ super top up అనేది చాలా చీప్గా దొరుకుతాయి, ఏది ఒరిజినల్ హెల్త్ పాలసీ కన్నా. కానీ super top up తీసుకోవాలంటే ఖచ్చితంగా హెల్త్ పాలసీ ఫస్ట్ తీసుకుని ఉండాలి. డైరెక్ట్గా సూపర్ టాప్అప్ పాలసీలు ఎవరు అమ్మరు. హెల్త్ పాలసీ తీసుకున్న తర్వాత మనం super top up పాలసీ ఎన్ని లక్షలకైనా తీసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి fourth one co payment, one of the least desired option అనమాట. ఇది చాలా తక్కువగా మనం ఎంచుకోవడం జరుగుతుంది. ఇది డైరెక్ట్గా కంపెనీ అయితే మనకి ఇవ్వటం జరుగుతుంది. ఎందుకంటే బేస్డ్ ఆన్ డిసీజ్ దాని ప్రకారం అది ఇన్సూరెన్స్ కంపెనీ నుంచి ఉంటుంది. ఇప్పుడు మనకు రావచ్చు co payment డిడక్టబుల్కి తేడా ఏంటి అనేది. హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీ తీసుకునేటప్పుడు ఈ deductible ఆప్షన్ అనేది మనం కస్టమర్ యాజ్ ఏ కస్టమర్గా మనకి ఇష్టపూర్వకంగా ఎంచుకుంటాం. ఇది గుర్తుంచుకోవాలి జాగ్రత్తగా. deductible ఆప్షన్ అనేది కస్టమర్గా మనం ఎంచుకునేది. నాకు deductible ఇవ్వండి, 1 లక్ష రూపాయల వరకు నేను క్లెయిమ్లో నేను భరిస్తాను అని ఇస్తే ప్రీమియం తగ్గుతుంది అక్కడ. అదే co payment వచ్చేసరికి మనం ఇవ్వవసరం లేదు, నేను పే చేస్తానని ఇవ్వవసరం లేదు. ఆటోమేటిక్గా అది ఆల్రెడీ డిసీజ్ ఉన్న పర్సన్కి నువ్వు co payment కట్టాలి. బేస్డ్ ఆన్ ఏజ్ ఉంటుంది, ఏజ్ ఫ్యాక్టర్ ఉంటుంది, సీనియారిటీ ఉంటుంది, అదేవిధంగా అక్కడ డిసీజ్ పర్సంటేజ్ ఉంటుంది. దీన్ని బేస్ చేసుకొని 10 to 30% వరకు co payment అయితే నువ్వు క్లెయిమ్స్ నుంచి కట్టడం ఉంటుందన్నమాట. డైరెక్ట్గా క్లెయిమ్స్ నుంచి కట్టడం ఉంటుంది.
సపోజ్ ఇక్కడ ఏదైనా పాలసీ తీసుకున్నప్పుడు ఒక డిసీజ్ ఉన్న పర్సన్కి అతనికి 20% అగ్రిగేటెడ్ co payment అని వచ్చిందనుకోండి. సో ఒక 1 lakh కనుక క్లెయిమ్ అయితే 20,000 రూపీస్ కస్టమరే కట్టుకోవాలి. అలాగే 10 lakh అయితే 2 lakhs rupees customer pay చేయాలి హాస్పిటల్కి. రిమైనింగ్ యాజ్ పర్ కండిషన్స్ ప్రకారం మిగతా 8 lakhs కానీ 80,000 కానీ హాస్పిటలైజేషన్కి ఇన్సూరెన్స్ వాళ్ళు కట్టుకుంటారు. దీన్ని co payment అంటే ఆల్రెడీ డిసీజ్డ్ పర్సన్కి ఇస్తారు. మామూలుగా ఉన్న వాళ్ళు డైరెక్ట్గా 100% క్లెయిమ్ ఉన్న పాలసీలో తీసుకుంటారు. ఏదైనా సరే హెల్త్ కవర్లో కొన్ని డిసీజెస్కి కో పేమెంట్స్తో ఇవ్వటం జరుగుతుంది. అలాంటి వ్యక్తులు ఇన్సూరెన్స్ తీసుకున్నప్పుడు ఈ co payment ఆప్షన్స్తో తీసుకోవడం జరుగుతుంది. దీనివల్ల కూడా ప్రీమియం తగ్గుతుంది, ప్రీమియం తక్కువే పడుతుంది. ఎందుకు? 20% మీరే కడుతున్నారు కదా, క్లెయిమ్ అయినప్పుడు 20% పేమెంట్ మీరే కడుతున్నారు. ఇక్కడ family floter ఫస్ట్ ఆప్షన్ నేను చెప్పింది. సెకండ్ ఆప్షన్ వచ్చేసరికి మనకి సెకండ్ ఆప్షన్లో డిడక్టబుల్స్, అదేవిధంగా థర్డ్ ఆప్షన్స్ వచ్చేసరికి టాపప్, సూపర్ టాపప్స్, ఫోర్త్ ఆప్షన్లో co payment. ఈ నాలుగు ఇప్పుడు చెప్పుకున్నాం. ఫిఫ్త్ పాయింట్ వచ్చేసరికి ఈ పాయింట్ అనేది ఫిఫ్త్ పాయింట్ చాలా ఇంపార్టెంట్. ఈ పాయింట్లో compromise on the quality of the insurer అంటే ఇక్కడ ఎవరైతే హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకుంటారో వాళ్ళు కాంప్రమైజ్ అవ్వాలి. దేనికి సంబంధించి? తక్కువైనా పర్వాలేదు, ఎంతో కొంత చీప్ అయినా పర్వాలేదు, వాళ్ళు ఎంత క్లెయిమ్కి ఇచ్చినా పర్వాలేదు, వాళ్ళు ఏ విధంగా చేసినా పర్వాలేదు, అంటే క్వాలిటీ అనమాట. ఇక్కడ క్వాలిటీ ఆఫ్ సర్వీస్ దగ్గర మనం కాంప్రమైజ్ అవ్వాలి. ఇక ఆప్షన్ లేనప్పుడు, అది కూడా no other option is left, ఇంకా మనకి సపరేట్గా ఆప్షన్ లేనప్పుడు ఇది ఖచ్చితంగా తీసుకోవాలరా అనుకున్నప్పుడు ఐదో పాయింట్ క్వాలిటీ బేస్లో. అంటే కొన్ని కంపెనీలు కాంప్రమైజ్ అవ్వరు. హెల్త్ ఇన్సూరెన్స్లో టాప్ కంపెనీలు ఎప్పుడు టాప్గానే ఉంటాయి, ప్రీమియమ్స్ తక్కువకేవి ఇవ్వవు. ఆ టాప్ కంపెనీలో టాప్ ప్రీమియమ్స్, హై ప్రీమియమ్స్ కట్టే చోట కూడా ఈ ఆప్షన్స్ ఎంచుకోవచ్చు. ఫస్ట్ ఆప్షన్ ఎందులోనైనా ఎంచుకోవచ్చు. హై క్వాలిటీ ప్రోడక్ట్స్ సప్లై చేసే మంచి మంచి హెల్త్ ఇన్సూరెన్స్ కంపెనీస్లో కూడా family floter ఉంటుంది, యాడ్ డిడక్టబుల్స్ ఉంటుంది, super top up ఉంటుంది, అదేవిధంగా నాలుగోది co payment కూడా ఉంటుంది. ఇది కూడా యాడ్ ఆన్ అనమాట. Co payment add ఆనే, deductible కూడా యాడ్ ఆన్స్ కింద వస్తాయి. ఇవన్నీ కూడా యాడ్ ఆన్స్లో కూడా ఆప్షన్ లేకపోతేనే మనం ఎంచుకుంటాం. అతనికి డిసీజెస్ పర్సంటేజ్ ఉన్నప్పుడు ఒక deductible మాత్రం డైరెక్ట్గా ఎంచుకోవచ్చు. కానీ ఇక్కడ ఇంకా తగ్గాలనుకుంటే కాంప్రమైజ్ అవ్వాలి. అంటే మనకి పర్వాలేదు చీపెస్ట్కి వెళ్ళిపోదాం, ఎప్పుడో ఒకసారి వస్తే చాలులే అనుకున్నప్పుడు, తక్కువలో ప్రీమియంలో వెళ్ళాలనుకున్నప్పుడే మనం మనసు చంపుకొని ఇంకా తక్కువకి వెళ్ళిపోవటమే. లేదు అనుకున్నప్పుడు హై క్వాలిటీ హై రేంజ్లోనే క్లోజ్ చేసుకోవటం జరగాలి. ఇక్కడ మనం మన మైండ్లో పెట్టుకోవాల్సింది ఏంటంటే హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకునేటప్పుడు ప్రీమియమ్స్ రైజ్ అవటానికి కారణం ఏజ్ బ్యాండ్ ఒకటి ఉంటుంది, డిసీజ్ ఉంటుంది. అదేవిధంగా ఈ రెండింటి రిలేటెడ్గా ప్రీమియమ్స్ తగ్గించుకోవాలంటే ఫస్ట్ మనం family floter ఆప్షన్ని ఎంచుకోవాలి. రెండు, deductible to your policy. అది మనకు సంబంధించి మనం క్లెయిమ్కి వెళ్ళినప్పుడు మనం ఓన్గా ఆప్షన్ని యాడ్ చేసుకోవాలి. అది తక్కువ ఏజ్ వాళ్ళకైతే ఇది ఉపయోగం, ఎటువంటి క్లెయిమ్స్ ఎక్కువ ఉండవు కాబట్టి యాడ్ చేసుకోవచ్చు. అలాగే super top up పాలసీ తీసుకోవాలి. అడిషనల్గా ఇంకో హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోకుండా ఉన్న హెల్త్ ఇన్సూరెన్స్కే super top up 1 crore కూడా చాలా తక్కువ ప్రీమియమే పడుతుంది. అదేవిధంగా co payment పడే పాలసీలు ఉంటాయి బేస్డ్ ఆన్ డిసీజ్కి, దానివల్ల కూడా ప్రీమియమ్స్ తగ్గుతాయి. చివరికి లాస్ట్ వన్ వచ్చేసరికి ఇంకా తగ్గాలి 4 తీసుకున్నాక కూడా అనుకున్నప్పుడు కాంప్రమైజ్ అవ్వాలి. ప్రోడక్ట్ క్వాలిటీలో కాంప్రమైజ్ అయ్యి చీప్ అండ్ బెస్ట్కి వెళ్ళిపోవటం మంచిది. వీటి రిలేటెడ్గా ఈ 5 పాయింట్స్ రిలేటెడ్గానే మేజర్గా మన ప్రీమియమ్స్ అనేది ఆధారపడి ఉంటాయి. వాటి రిలేటెడ్గా క్లెయిమ్స్ అనేది కూడా ఆధారపడి ఉంటాయి. మనం ప్రీమియం కట్టుకునేది తగ్గుతుంది, ప్లస్ deductible ఆప్షన్ల వల్ల అక్కడ క్లెయిమ్స్ దగ్గర మళ్ళీ హాస్పిటల్కి కడతాం, co payment వల్ల కడతాం, సేమ్ కాంప్రమైజ్ అవటం వల్ల కూడా అక్కడ మనకి హాస్పిటలైజేషన్ అప్పుడు పాలసీ కట్టాల్సి వస్తుంది. సో ఫ్రెండ్స్, ఈ వివరాలు మీకు నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you friends.